హాయ్ అండి, నాకు ఎంటైర్ ప్రెగ్నెన్సీలో త్రీ ప్రాబ్లమ్స్ బాగా ఇబ్బంది పెట్టాయండి. ఇంకా ఎయిత్ మంత్ అయిపోతుంది అనగా ఇంకా ఎక్కువ అయిపోయిందండి ఆ బాధ.
తే
బాధ ఎలా అంటే వర్ణనాతీతం అనమాట, అంత ఎక్కువగా వచ్చేది. అయితే దాని గురించి డాక్టర్ని అడిగితే ఆవిడ ఏం చెప్పారో మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా దాంతోపాటు నేను ఎలాంటి హోమ్ రెమెడీస్ చేశాను అవి కూడా చెప్తానండి.
నాకు
ఎయిత్ మంత్ ప్రెగ్నెన్సీ అప్పుడు క్రేవింగ్స్ ఏంటో తెలుసండి, ఐస్ క్రీమ్ ఇంకా మంచూరియన్ తినాలనిపించిందండి. ఇంకా బయట ఎందుకులే అని చెప్పి ఇంట్లోనే హెల్తీగా నేనే ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs.
Dubai climate చూడు ఎలా ఉందో. వాకింగ్కి వచ్చాము మా శ్రీహాన్ష్ నేను.
అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను.
టైం ఎంత అయిందిరా? ఏ టైంకి వచ్చా?
నా పేరు జ్యోతి. ఈ రోజు వీడియో కంటెంట్ ఏంటో మీకు తమ్నైల్ చూసి ఇంట్రో చూస్తే ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండి. నాకు ప్రెగ్నెన్సీలో ఎయిత్ మంత్లో నేను ఫేస్ చేసిన ఇష్యూస్ అండ్ ప్రాబ్లమ్స్ మీతో షేర్ చేద్దామనండి.
టైం ఎంత అయిందో చూడు.
ఇది చాలా మందికి యూజ్ అవుతుంది. డాక్టర్ ఏమన్నారంటే common problem for everyone అన్నారు.
టెన్ టెన్ అయిందా?
అంటే మరి అందరికీ ఉంటుందో లేదో నాకు తెలియదు.
ఎంత?
నేను దాన్ని ఎలా ఓవర్కమ్ చేశాను, దానికి హోమ్ రెమెడీస్ ఏంటి, డాక్టర్ నాకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు, నాకు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి.
ఈ రోజు అయితే
ఈ వీడియో
వీడియో ఎండ్ వరకు చూడండి. మీలో ఎంతమంది ఇలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేశారో నాకు కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. అలానే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటే కంపల్సరీ ఫార్వర్డ్ చేయండి. నా ఎక్స్పీరియన్స్ ఎవరికైనా యూజ్ అవుతుందని ఇంటెన్షన్తో మాత్రమే. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియో నేను మీకు షూట్ చేసింది డిసెంబర్లో. అప్పటికి మా వాడికి వింటర్ వెకేషన్ అనమాట.
సో
మార్నింగ్ చాలా అంటే చాలా చల్లగా ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్కి బాక్స్ పెట్టేసి మళ్ళీ పడుకుని పోయేదాన్ని. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి అలా లేచి మా శ్రీహాన్షి నేను వాకింగ్కి వెళ్ళామండి. చూడండి టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అవుతుంది. ఎంత ఎలా ఉందో, చాలా చల్లగా. ఇంకా దుబాయ్లో ఎండలు ఎంత ఎక్కువగా ఉంటాయో చలికాలంలో చలి కూడా అంతే ఎక్కువ ఉంటుందండి, పీక్స్ అనమాట. ఇంకా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న లొకేషన్ మా ఇంటి దగ్గర నుండి కింద అంతా ఇలా కనిపిస్తుందండి, ఓపెన్ పార్కింగ్. ఈ ఓపెన్ పార్కింగ్ ఎవరికి అంటే ఎవరికైతే మనకి బిల్డింగ్ లోపల పార్కింగ్ ప్లేసెస్ ఇవ్వరో వాళ్ళంతా ఓపెన్ పార్కింగ్లో పెట్టుకోవచ్చు అనమాట. మనది బిల్డింగ్ ఎయిట్ ఫ్లోర్స్ అని చెప్పాను కదండి. ఎయిట్ ఫ్లోర్స్లో వన్ బిహెచ్కే వాళ్ళకి మాత్రమే మనకి కింద బేస్మెంట్లో పార్కింగ్ అనేది ఇచ్చాడు. మిగతా వాళ్ళందరూ ఇలా ఓపెన్ ప్లేస్లో పెట్టేసుకోవడమే.
అయితే
జనరల్గా ప్రెగ్నెన్సీలో మనకి అది తినాలి ఇది తినాలి అనిపిస్తుంది కదండి. నాకు అలా ఏం అనిపించలేదు, కానీ ఎవరైనా చెప్తే ఓకే ఇక్కడ ఇది బాగుంటుంది అంటే ఓకే అది వెళ్ళి తినాలి అని అనిపించేది. అలానే రీల్స్ అవి చూస్తున్నప్పుడు మంచూరియన్ కనిపించిందండి.
ట్రై చేస్తాను. ఫస్ట్ టైం ఎప్పుడు చేయలేదు.
అబ్బా మంచూరియన్ చూసి నాకు కూడా తినాలనిపించింది.
క్యారెట్ బీట్రూట్ అండ్ క్యాబేజీ ట్రై చేస్తాను, ఎలా వచ్చిందో చెప్తాను.
సరే ఇంకా బయటికి వెళ్ళి తినే బదులు బయటికి వెళ్ళామనుకోండి కాస్ట్ ఎక్కువే, అది ఒకరు కూడా కంప్లీట్గా తినలేము ఆ కాస్ట్. అదే మన ఇంట్లో చేసుకుంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా తినొచ్చు కదా అని చెప్పి ఇంట్లోనే ట్రై చేశాను. అది కూడా ఫస్ట్ టైం, అంతకుముందు ఎప్పుడూ చేయలేదు. మంచూరియన్ చేసి ఇంకా ఆ మంచూరియన్ బాల్స్తో కోఫ్తా కర్రీ చేశానండి. బీట్రూట్ క్యారెట్ అనమాట, క్యాబేజ్ ఆ మూడు వేసి. కానీ ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో ఏంటని చెప్పి ఎక్కువగా చేయలేదు, కొంచెమే ట్రై చేశాను.
కొంచెం
అయితే మంచూరియన్ బాల్స్ ఈవినింగ్ స్నాక్లా తిన్నాము. ఈ కోఫ్తా కర్రీ నైట్ డిన్నర్లో. ఇంకా కోఫ్తా కర్రీ చేశాను కదా అని చపాతీ చేద్దాం అనుకున్నానండి.
ఈ
సరే ప్లెయిన్ చపాతీ ఎందుకు, ఇంకా బీట్రూట్ కొంచెం ఉండిపోతే బీట్రూట్ నేను ఏం చేశానంటే మిక్సీ పెట్టేసి చపాతీ పిండిలో కలిపేసి చపాతీ పిండిలో కలిపేసి పెట్టుకున్నాను.
దాన్ని పరాటా చేద్దామని లోపల స్టఫింగ్ ఏమో ఆలు బాయిల్ చేసి పెట్టుకున్నానండి. అలా బీట్రూట్ ఆలు స్టఫ్డ్ పరాటా చేసి కోఫ్తా కర్రీ తిన్నాం డిన్నర్లో. ఈవినింగ్ ఏమో మంచూరియన్ బాల్స్. నిజం చెప్పాలంటే మంచూరియన్ బాల్స్ చాలా బాగా వచ్చినాయి.
టు బి
ఫ్రాంక్ చెప్తున్నానండి, మంచూరియన్లా చేసుకొని తినడానికి అయితే సూపర్గా ఉంది. కానీ నేను కోఫ్తా కర్రీ చేశాను కదా ఇదే బాల్స్తో, అది సెట్ కాలేదు. మరి నాకు ఫస్ట్ టైం చేయడం వల్ల దొబ్బిందో తెలియదు, మరి ఎక్కడ సెట్ కాలేదో అర్థం కాలేదు. కోఫ్తా కర్రీ మాత్రం అనుకున్నంత టేస్ట్ రాలేదు, ఓకే ఓకేగా ఉంది, వావ్ సూపర్ అనేటట్టు ఏం లేదు. అదే మంచూరియన్ బాల్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. అవేంటో నేను బాగా వస్తారని నేను తక్కువే చేశాను. తక్కువ అంటే మంచూరియన్కి తక్కువ ఉంచి ఈ కోఫ్తా కర్రీలో ఎక్కువ వేసేసాను.
అయితే
కోఫ్తా కర్రీ అంతా నేను గ్రేవీలాగే ఉంచానండి. ఆనియన్ టమాటా ఇవన్నీ వేసాను కదా, గ్రేవీలాగా ఉంచాను. బట్ కోఫ్తా వేసిన తర్వాత పెద్దగా సోక్ చేసుకోలేదు, అలా అని మరీ పెద్దగా అయిపోలేదు, సాఫ్ట్గా కూడా లేవు. కర్రీ ఏమో గ్రేవీ లేకుండా మొత్తం అంతా బాల్స్ అన్నీ లాగేసుకుంది. ఫైనల్గా చెప్పాలంటే కోఫ్తా కర్రీ సోసోగా ఉంది, మంచూరియన్ మాత్రం సూపర్గా వచ్చింది. ఆలు పరాటా స్టఫ్డ్ పరాటా చేసినాను కదండి, అది ఎలా అంటే ఎప్పుడు ఏదో చెప్తున్నాను కదా, ఒక్కొక్కసారి బాగానే వస్తుంది, ఒక్కొక్కసారి ఎందుకు దొబ్బుద్దో కూడా అర్థం కాదు. ఆ లోపల స్టఫింగ్ ఏదైతే ఉందో అది ఒక్కొక్కసారి బయటకు వచ్చేసేది ఒక్కొక్క చపాతీకి, అదే ఒక్కొక్క పరాటాకి. ఒక్కొక్క చపాతీ అయితే బాగానే వచ్చేదండి, ఒక్కొక్క చపాతీ మాత్రం సరిగ్గా వచ్చేది కాదు స్టఫింగ్ అంతా బయటకు వచ్చేయడంతో. కానీ మొత్తానికి అన్నీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము ఆలు పరాటానే తిన్నాము. అదే beetrrot aloo parata, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆలు పరాటా విషయంలో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, పొటాటోని ఓవర్గా బాయిల్ చేసాడు. అంటే త్రీ విజిల్స్ రానిచ్చేసాను. టూ విజిల్స్ వచ్చి వెంటనే కుక్కర్ ఓపెన్ చేసేస్తేనే మనకు వా కూల్ వాటర్ వేసేసి కుక్కర్ లిడ్ ఓపెన్ చేసేస్తేనే మనకు కరెక్ట్గా ఉంటుంది అనమాట ఆలు. లేదంటే ఇలాగే చపాతీ లోపల నుంచి బయటకు కక్కేస్తుంది.
ఇదిగో కోఫ్తా కర్రీ ఇలా వచ్చిందండి. అంటే చూడడానికి బాగానే ఉంది, టేస్ట్ కూడా ఓకే. బట్ ఎలా అంటే మనకి గ్రేవీ లేకుండా అయిపోయింది. అలాగని బాల్స్ సాఫ్ట్గా కూడా లేవన్నమాట.
ఇంక నేను కోఫ్తా ప్రాసెస్, మంచూరియన్ ప్రాసెస్, ఇంకా ఆలు పరాటా ప్రాసెస్ చెప్పట్లేదని మీకు చూస్తే అర్థమవుతుంది.
అయితే
చెప్పాను కదండి, నా ఎంటైర్ ప్రెగ్నెన్సీలో నన్ను బాగా ఇబ్బంది పెట్టిన ప్రాబ్లమ్స్ ఏంటి అంటే కాళ్ళు పిక్కలు పట్టేయడం అండి. మనకి ఇప్పుడు కాళ్ళు ఎలా అంటే మోకాలు కింద పార్ట్ బ్యాక్ సైడ్ అనమాట, ఆ పిక్క ఒకటి ఉంటుంది కదా, అబ్బా ఎంత దారుణంగా నొప్పి వచ్చేదంటే అది సడన్ సడన్గా నిద్దట్లో వచ్చేదండి నాకు. ఇంకొక్కసారిగా తులుక్కుపడి లేచి అసలు కాలు ఉందా లేదా అన్నంత బాధ వచ్చేసేది.
అదే
వాటిని leg cramps అని కూడా అంటారంటండి. ఇంకా ఎంత దారుణంగా వచ్చేదంటే ఆ బాధ వర్ణనాతీతం అన్నమాట. అస్సలు నిద్ర ఉండేది కాదు.
అయితే
అయితే ఈ leg cramps, అదే మన కాళ్ళు పిక్కలు పట్టేయడం, తిమ్మిర్లు రావడం, ఇది మనకి ఫస్ట్ ట్రిమిస్టర్ అంటే ఫస్ట్ మూడు నెలలు, తర్వాత లాస్ట్ ట్రిమిస్టర్ లాస్ట్ మూడు నెలలు ఉంటుందంటండి. అయితే లాస్ట్ మూడు నెలలు ఇంకా ఎక్కువ ఉంటుందంట. నాకు ఎయిత్ మంత్, నాకు ఫస్ట్ నుంచి ఉన్నాయి కానీ పెద్దగా లేదు. ఈ ఎయిత్ మంత్ నుంచి, ఎయిత్ మంత్ ఏంటి సెవెంత్ మంత్ నుంచి బాగా ఎక్కువైపోయి అస్సలు నిద్ర ఉండేది కాదు. ఇదొక పెద్ద ప్రాబ్లం. దీనికన్నా ఇంకొక ప్రాబ్లం ఉంది. అదేంటి అంటే ఎక్కువ సార్లు టాయిలెట్ రావడం, యూరిన్ అస్తమాటు రావడం. ఇంకా బాబోయ్ సెవెంత్ మంత్ వచ్చిన దగ్గర నుంచి అంటే థర్డ్ ట్రిమిస్టర్ దగ్గర నుంచి ఇంకా అస్తమాటు యూరిన్ రావడం. అలాగా నేను వాటర్ కూడా ఈవినింగ్ ఫైవ్ దాటితే వాటర్ తాగేదాన్ని కాదు.
అయినా సరే వచ్చేది. అయ్యి బాబు, ఇంకొకసారి లేస్తే నాకు నిద్ర పట్టేది కాదన్నమాట.
ఇంకా ప్రెగ్నెన్సీలో హార్డ్లీ నేను ఫోర్ ఫైవ్ అవర్స్ కూడా పడుకునేదాన్ని కాదండి. అసలు ప్రెగ్నెన్సీలో ఎక్కువగా పడుకోవాలి, ఎంత బాగా పడుకుని ఎంత బాగా రిలాక్స్డ్గా ఉంటే బేబీ కూడా గ్రోత్ అంత బాగుంటుందన్నమాట. నేను ప్రెగ్నెన్సీలో ఫుడ్ సరిగ్గా తినలేదు, నిద్ర సరిగ్గా లేదు, అందుకే బేబీ గ్రోత్ కూడా నాకు సరిగ్గా లేదన్నమాట. సో నేను చేసిన మిస్టేక్స్ ఎవరూ చేయకూడదని చెప్పి నా ఎక్స్పీరియన్స్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మూడు ప్రాబ్లమ్స్ అన్నాను కదా, ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే బ్యాక్ పెయిన్. ఈ మూడునండి, leg cramps, అస్తమాటు యూరిన్ రావడం, ఇంకా బ్యాక్ పెయిన్. ఈ మూడిటితో అయితే ఇంకా చాలా ఇబ్బంది పడ్డ పడ్డాను. అంటే ప్రెగ్నెన్సీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు నాకు బ్యాక్ పెయిన్ ఎలా అంటే ప్రెగ్నెన్సీ ముందు కూడా ఉంది. నేను కొంచెం ఎక్కువసేపు గిన్నెలు ఎక్కువ ఉండి క్లీన్ చేసిన, లేదంటే ఎక్కువసేపు ఇల్లు ఉడిచినప్పుడు పైకి లేవలేకపోవడం, బెండ్ అంటే బెండ్ అయ్యానంటే స్ట్రైట్గా లేవడానికి కొంచెం టైం పడుతుంది, అంటే ఒక్కసారిగా లేవలేను అనమాట. అంత బ్యాక్ పెయిన్. అంటే నాకు నార్మల్ డెలివరీ అయింది ఫస్ట్ టైం, అయినా కూడా నాకు బ్యాక్ పెయిన్ ఎందుకుందో తెలీదు, చాలా టూ మచ్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అంటే రెగ్యులర్గా ఏం వచ్చేది కాదండి, పని ఎక్కువైనప్పుడు అంటే గిన్నెలు అవి బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఇలా ఏదన్నా పని ఎక్కువైతేనే బ్యాక్ పెయిన్ వచ్చేది. కానీ ప్రెగ్నెన్సీలో మరి ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ ప్రెగ్నెన్సీలో అయితే బ్యాక్ పెయిన్ వచ్చేసింది. జనరల్గా మనకి ఏమంటారంటే నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళకి బ్యాక్ పెయిన్ రాదు, సిజేరియన్ అయ్యే వాళ్ళకి బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేస్తుంది అంటారు. మరి నాకు నార్మల్ అయినా కూడా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, మరి ఏం చెప్పాలో కూడా తెలియదు నాకు. అయితే ప్రెగ్నెన్సీ ముందు కూడా నాకు బ్యాక్ పెయిన్ ఉందని చెప్తున్నాను కదండి. అప్పుడు నేను హోమ్ రెమెడీ ఏం చేసేదాన్ని అంటే, మా శ్రీహాన్ష్ గారు height I mean weight height కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నేను ఏం చేసేదాన్ని, బెడ్ మీద ఇలా ఎల్లకతలా పడుకుని, అదే బోర్లా పడుకొని మా వాడిని నా బ్యాక్ మీద ఎక్కి తొక్కమనేదాన్ని అనమాట. ఆడి వెయిట్ కరెక్ట్గా సరిపోయేది, మజిల్స్ అన్నీ రిలాక్స్డ్ అయ్యాయి అనమాట. భలే ఉండి. అది కూడా పడుకునే ముందు ఆడితో అలా మసాజ్ చేయించుకుంటే పైకి ఎక్కి తొక్కేవాడు.
ఎంత చక్కగా చేస్తున్నాడు. కూడా
ఎంత అంటే బాడీ ఎంత ఫ్రీగా అనిపించేదో. ఆ తర్వాత ఏదైనా ఇంకా ఇంకా ఎక్కువ వస్తే బ్యాక్కి జండు బామ్ ఇలాంటివన్నీ రాసుకొని పడుకునేదాన్ని.
అయితే ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫుట్బాల్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్తాడు, మమ్మ బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్.
ఎట్టి పరిస్థితుల్లో బోర్లా పడుకోకూడదు కదండి. అలాంటి మసాజులు కానీ పైకి ఎక్కడ చాలా డేంజర్, అవేమీ చేయకూడదు. నేను జస్ట్ జం జండు బామ్ ఒకటి అప్లై చేసుకునేదాన్ని. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్కి ఒక జెల్ రాశారనమాట. అవి ఏదన్నా ఈ యాంకిల్ పెయిన్ అది వచ్చినప్పుడు ఆయనకి కాలికి యాంకిల్ పెయిన్ ఉందిలే, అది వచ్చినప్పుడు రాసుకోమని జెల్ ఇస్తే అది అప్లై చేసుకునేదాన్ని బ్యాక్కి. కానీ లెగ్స్ అయితే మాత్రం ఈ పిక్కలు పట్టేయడం అయితే దానికి ఎంత బాధ వచ్చేసేదో. ఇంకా అది ఏం చేసినా తగ్గేది కాదండి బాబు అసలు. ఇంకా మా శ్రేయాంశ్ అనేవాడు నన్ను కాలు నొక్కమంటామమ్మ అనేవాడు పాపం. సరే నొక్కమనేదాన్ని. ఆడు నొక్కుతున్నంతసేపు బాగానే ఉండేది, మళ్ళీ ఆపేస్తే మళ్ళీ నార్మల్గా నొప్పి వచ్చేసేది అనమాట. కానీ రోజు పడుకునేటప్పుడు మా శ్రీహాన్ష్ కాలు నొక్కేవాడు. ఇంకొకటి ఏంటంటే ఈ తిమ్మిర్లు కానీ ఈ మనకి పిక్కలు పట్టేయడం కానీ ఎక్కువ అయినప్పుడు రాత్రులు మీరు పడుకునే ముందు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని ఆ కాళ్ళు అందులో పెట్టుకొని ఓ పావు గంట అరగంట ఉంచుకొని అప్పుడు పడుకుంటే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుందండి. ఇంకా కొబ్బరి నూనె కానీ గానుగ నూనె కానీ మీకు ఏ నూనె అవైలబుల్గా ఉంటే ఆ నూనె రాసుకొని పడుకుంటే ఇంకా మంచిదంట. ఇది హోమ్ రెమెడీ, నేను ట్రై చేశాను.
ఓకే పడుకున్నా అంటే కొంచెం బాగానే అనిపించేది. మళ్ళీ పడుకున్న తర్వాత ఒక్కొక్క రోజు ఎలా అంటే నిద్దట్లో అమాంతంగా ఒక్కసారి ఎవరో కాలు తీసేశారు అన్నంత నొప్పి వచ్చేసేది అన్నమాట. టూ మచ్ పెయిన్ వచ్చేది. అది మనకి కాలు లేదు అన్న ఫీలింగ్ కూడా ఉండేది నాకు. అంటే తిమ్మిరి అనలేము దాన్ని, పట్టుకొని లాగేస్తాయి కదా నరాలు లాగేయడం అన్నమాట అది. ఇంకా అది పోనీ తిమ్మిరి అంటే కాలు మొత్తం తిమ్మిరి వస్తుంది, కానీ నాకు కాలు మొత్తం కాదు, ఆ పిక్ ఒక్కటే ఎవరో పట్టుకొని గట్టిగా లాగేస్తున్నట్టు అంత నొప్పి వచ్చేసేది అది.
అయితే నేను ఈ నొప్పుల గురించి మా డాక్టర్కి చెప్పానండి. నాకు ఇలా అస్తమాటు యూరిన్ వస్తుంది, తర్వాత ఏమో కాళ్ళు పిక్కలు పట్టేస్తున్నాయంటే ప్రెగ్నెన్సీలో సర్వసాధారణం, ఏమీ కాదు, ఇదేం డేంజర్ ఏమీ కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది, వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల ఇలా అవుతుంది అంటండి, అంతకు మించి ఏమీ లేదు. అయితే ఒక్కొక్కరికి ఇప్పుడు నేను పెద్దగా వెయిట్ గెయిన్ అవ్వలేదు కదా మేడం, మరి నాకెందుకు వస్తుందంటే మేడం చెప్పారండి, మన బాడీలోనంట బేబీ గ్రోత్ అవుతుంది కదా, సో బ్లడ్ బాగా ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట మనకి, మరి ఆ బ్లడ్తోనే కదా అవుతుంది.
అప్పుడు
సో దానివల్ల కూడా మనకి అంటే నరాలు లాగుతాయి అనమాట, బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడంతో నరాలు లాగి మనకు అలా ఈ నొప్పులు అనేవి వస్తాయి అని చెప్పారు మేడం. ఇంకొకటి డెఫిషియన్సీ కూడా అయ్యి ఉండొచ్చు, అంటే మెగ్నీషియం, కాల్షియం, విటమిన్స్ డెఫిషియన్సీ కూడా అయ్యి ఉండొచ్చు. ఆ ట్యాబ్లెట్స్ కంపల్సరీ వేసుకోమన్నారు. నేను వేసుకునేదాన్ని, బట్ మేబీ ఆ డెఫిషియన్సీ వల్ల అయ్యి ఉండొచ్చు, లేదంటే ఇలాగ వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల కూడా అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి అని అన్నారనమాట.
కొంచెం
ఎంతో కొంత వెయిట్ గెయిన్ అయ్యావు కదా, ఇప్పుడు బాగా వెయిట్ గెయిన్ వాళ్ళు గెయిన్ అయిన వాళ్ళకైతే ఏంటండి కాళ్ళు తిమ్మిర్లు, ఇంకా మనకి వాపులు అయ్యి వచ్చేస్తాయి కదా, మనకి ఏంటి ప్రెగ్నెన్సీలో కాళ్ళు పాదాలు అయ్యి వాచిపోతూ ఉంటాయి, నీరు పట్టేస్తుంది, అలా కూడా ఉంటాయండి. నాకైతే ఆ సిమ్టమ్స్ ఏమీ లేవు, ఒక్కొక్కరికి అలా బాగా ఉంటాయి, అది ఏమీ కాదు. నువ్వు వాకింగ్ మాత్రం రెగ్యులర్గా చేయమన్నారండి నన్ను డాక్టర్. సో నేను వాకింగ్ రెగ్యులర్గా చేసేదాన్ని. చెప్పాలంటే Monday to Friday minimum eight thousand to ten thousand steps. ఎందుకు మండే టు ఫ్రైడే అని అంటే మా శ్రేయాన్ష్ స్కూల్ ఉంటేనే, మళ్ళీ మా శ్రేయాన్ష్కి స్కూల్ లేకపోతే వాకింగ్కి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు వింటర్ వెకేషన్ వచ్చాక ఇంకా అసలు వాకింగ్కి వెళ్ళలేదు, ఎప్పుడో ఒకసారి ఇలా మార్నింగ్ వెళ్ళేవాళ్ళం అంతే.
ఇక్కడికి వచ్చాను.
అలా ఎక్కువ వాకింగ్ చేస్తూ ఉన్నా సరే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. హాట్ వాటర్లో పెట్టుకోవడం, ఈ డెఫిషియన్సీ లేకుండా ఫుడ్ సరిగ్గా తీసుకోవడం. నేను చెప్పాను కదండి నాకు ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు, అందుకే నా బేబీ వెయిట్ కూడా సరిగ్గా లేదనమాట.
ఏ మరి
ఎందుకు తినలేదు ఫుడ్, నీకు ఏమైనా నొప్పి అని అనుకుంటారేమో, ఆ నొప్పి గ్యాస్ట్రిక్ నొప్పి ఉండడంతోనే ఆ ఫుడ్ కూడా తినడం తినలేకపోయానంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ఫుడ్ వెళ్ళేది కాదు సరిగ్గా. క్రేవింగ్స్ అంటే ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది అనుకోండి, నేను ఇంట్లో ఇలానే చేసుకొని అలా తినేదాన్ని అంతే. అదన్నా వీడియోస్ చూస్తేనే తినాలనిపించేది అనుకోండి, నా అంతటి నాకు అది తినాలి ఇది తినాలని ఏం అనిపించేది కాదు. అప్పుడు మంచూరియన్ ఐస్ క్రీమ్ చేశాను ఆ రోజు ఇంట్లో, సూపర్గా వచ్చింది ఐస్ క్రీమ్ అయితే వేరే లెవెల్, అసలు బయటది ఎందుకు పనికిరాదండి. హెల్తీగా ఫ్యామిలీ ఫ్యామిలీ అంత హ్యాపీగా తినొచ్చు. ఈ ఐస్ క్రీమ్ ప్రాసెస్ నేను చెప్పట్లేదండి, ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను. ఐదర్ లేదంటే ఇది మీరు చూస్తే తెలిసిపోతుంది ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశానో. చాలా ఈజీ అండ్ హెల్తీ, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.
కన్నా
అప్పుడు ఎయిత్ మంత్ అని చెప్పాను కదండి, మా వాడు అప్పటి నుంచే ప్లానింగ్ అనమాట, బేబీ వచ్చాక బేబీని ఎలా చూసుకోవాలి, ఎలా షేర్ చేసుకోవాలి, ఎలా కేర్ చేయాలి, ఇవన్నీ అప్పుడే చెప్పేశాడు.
నా ట్యాబ్స్ అయిపోయి, ఎందుకంటే నా దాంట్లో ఛార్జింగ్ ఎలా చిన్న ట్యాబ్ ఉంది కదా,
ఆడికి ఎంత ఎక్సైట్మెంట్తో వెయిట్
దీనికి అయిపోయింది.
హ్యాపీ అయితే నువ్వు
చేస్తున్నాడు పాపం.
చాలా హ్యాపీ.
అన్నీ షేర్ చేసుకోవాలి మరి బేబీతో.
ఫుట్బాల్ కూడా తెచ్చేస్తా.
ఫుట్బాలా? నాన్న చెల్లి పుడితే ఏం చేస్తారు మరి?
చెల్లి చెల్లి కూడా ఫుట్బాల్ నేర్పించేస్తాడు వీడు.
ఎవరితో ఆడుకోకుండా.
ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే అండి, leg cramps ఉన్నప్పుడు మీరు వాటర్లో సోక్ చేసుకోండి. నైట్ పడుకునేటప్పుడు ఏదైనా జెల్ అప్లై చేసుకొని పడుకోండి. ఇంకా మీకు యూరిన్ అస్తమాటు వస్తుంది కానీ చెప్పి వాటర్ మాత్రం తక్కువ తాగొద్దు, వాటర్ ఎక్కువగానే తాగాలి. ఇంకా దానికి మనం ఏమీ చేయలేము. ఇంకా డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ కంపల్సరీ తీసుకోండి. ఇవి మీరు ఫాలో అయితే మీ ప్రెగ్నెన్సీ అంతా హ్యాపీగా హెల్తీగా ఉంటారు. ఇది ఈ రోజు వీడియో అండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా అందరితో షేర్ చేయండి. Bye bye, take care.